ఎన్నికల ముందు ప్రజలకు ఏవైతే చెప్పామో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ఇవాళ ప్రజలకి నిత్యం అందుబాటులో మా డివిజన్ నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ, మేము కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ అందరం కూడా అందుబాటులో ఉంటా ఉన్నాం. ఈరోజు 63వ డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు సోదరులు అబ్బా వైకుంఠం కానీ, కోలా సీను కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కొండా కానీ, మాజీ కార్పొరేటర్ వైడి సీను కానీ, ప్రస్తుత కార్పొరేటర్ మోదుగులు గణేష్, వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎప్పుడో నుంచో పరిష్కారం కానటువంటి సమస్యల్ని పరిష్కరించే విధంగా తీసుకురావటం, ఆ సమస్యల్ని ఇవాళ పరిష్కరిస్తూ ఉన్నాం. అక్కడ ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యల్లో ముఖ్యమైనది ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్. గతంలో ఇంటి పట్టాలు ఇచ్చామని చెప్పారు. ఆ ఇంటి పట్టాల రిజిస్ట్రేషన్ లేక ఆ రిజిస్ట్రేషన్ సదుపాయం కోసం ఏ సమస్య వచ్చినా వాళ్ళ పిల్లల పేరు మీద రాసుకోవాలనుకున్నా, లేదంటే ఏదన్నా ఇబ్బందులు వచ్చి అమ్ముకోవాలనుకున్నా, దేనికి కూడా కాగితాలు లేకపోవటం వల్ల ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఇవాళ ఒడ్రి కాలనీ కానీ, పాత రాజీవ్ నగరు, కొత్త రాజీవ్ నగరు, సుందరయ్య నగరు, రాధా నగరు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా రిజిస్ట్రేషన్ సదుపాయం తీసుకొచ్చాం. బ్రహ్మాండంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్లు ఇస్తూ మా కార్యాలయంలోనే ఈరోజు చేస్తూ ఉన్నాం. అంటే నిత్యం మా కార్పొరేటర్లు, మా డివిజన్ పార్టీ అధ్యక్షులు అందరూ ప్రజా సమస్యలు ఏదొచ్చినా వాళ్ళ దృష్టికి తీసుకురావటం, దాన్ని పరిష్కరించే విధంగా ముందుకెళ్తాం. అధికారం అనేది మాకు ఒక బాధ్యత. అది అధికారం అనేది ఒక అహంకారంగా కాకుండా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త నుంచి నాయకుడి వరకు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో పనిచేస్తాం.
ఈరోజు 63వ డివిజన్లో ఎన్నో సంవత్సరాల నుండి పట్టాలు రాకుండా బాధపడుతున్న ప్రజలకు బోండా ఉమామహేశ్వర గారి దయ వల్ల ఈరోజు ప్రతి ఇంటికి పట్టాలు రాని గవర్నమెంట్ ఎంప్లాయీస్తో మాట్లాడి ఈరోజు వాళ్ళ ఇంటికి పట్టాలు తెచ్చే మార్గం చూపించాడు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందపడి ఈరోజు బోండా ఉమామహేశ్వరరావుకి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకున్నారు. దీని మూలంగా వీళ్ళందరూ కలిపి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే మన డివిజన్ కార్పొరేటర్ గారికి, ప్రెసిడెంట్ గారు అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నారు.
మాది 63వ డివిజన్. మేమైతే 25 సంవత్సరాల నుంచి పట్టా కోసం ఎదురు చూస్తున్నాం. కానీ మాకు ఈ రోజు అయితే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 2019లో మాకు పట్టా శాంక్షన్ అయిందని మాకు మెసేజ్ వచ్చింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేము మెసేజ్ వచ్చిందని చెప్పి మేము పీడబ్ల్యూడి గ్రౌండ్ మీటింగ్కి వెళ్ళాము. కానీ అప్పుడు వాళ్ళు విఆర్ఓ గారు వచ్చి ఇస్తారని చెప్పి అన్నారు. తర్వాత ఎలక్షన్ కూడా వచ్చిందని చెప్పి ఆపేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చింది, 5 సంవత్సరాలు పరిపాలన చేసింది, మాకేమీ చేయలేదు. ఇదిగో మళ్ళీ మాకు బోండా ఉమా గారి, తెలుగుదేశం పార్టీ బోండా ఉమా గారి ఆధ్వర్యంలో మళ్ళీ మాకు ఈ దినమున పట్టా రావటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ మాటలు నేను ఆనందం వ్యక్తపరచలేకపోతున్నాను. దానికి కారణము మాకు గణేష్ గారు అని నేను స్పష్టంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే గణేష్ గారు చాలా కష్టపడి ఈ పార్టీ ఆఫీస్కి వచ్చి బోండా ఉమామహేశ్వరరావు గారి పిఏ గారితో మాట్లాడి, మున్సిపల్ ఆఫీసులో మాట్లాడి, టౌన్ ప్లానింగ్ వాళ్ళతో మాట్లాడి ఈ దినం మాకు పట్టా ఇప్పించారంటే చాలా గర్వంగా ఉంది. అందుకు నేను బోండా ఉమామహేశ్వరరావు గారికి, మన గణేష్ గారికి, అందరికీ నేను thanks చెప్పుకుంటున్నానండి.
నా పేరు గీత అండి. పట్టా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. బోండా ఉమ గారికి వందనాలు.